Police also.
Okay sir, okay, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి ముప్పాల సుబ్బారావు గారు ఉన్నారు, state bar council member. Subbarao గారు, good evening sir.
Good evening అండి.
సో మొత్తానికి ఎట్టకేలకు రాజుగారి పగ నెరవేరేటువంటి సమయం ఆసనమైందని అనుకోవచ్చా సుబ్బారావు గారు? ఆయన ఏదైతే ఆయన మీద జరిగినటువంటి ఆ దాడి, ఆయన మీద జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్కి సంబంధించి నిన్న ఫైల్ చేయించినటువంటి ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో అది సంచలనంగా మారింది. సో దాంట్లో మూడవ ముద్దాయిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా చేర్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఎలాంటి పరిణామాలు ఉంటాయి సార్ ఈ కేసులో?
ఇది ఇది నేను పగగా మీరు చెప్పినట్టుగా భావించటంలా, పౌర హక్కుల పరిరక్షణకి బాట వేయబడిందిగా నేను భావిస్తా ఉన్నా. ఏం చేతంటే కస్టోడియల్ టార్చర్ అనేది పోలీసుల యొక్క, సిఐడి అధికారుల యొక్క విధుల్లో భాగం కాదు, అది రాజ్యహింసలో భాగం. జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు కాబట్టి ఆయన్ని ఆ భావన ఆనందంగా ఆయన కళ్ళల్లో ఆనందం చూడటానికి అని చెప్పేసి అని మరి సునీల్ కుమార్ లాంటి వాళ్ళు, సీతారామాంజనేయులు లాంటి వాళ్ళు, విజయపాల్ లాంటి వాళ్ళు పాపం శక్తి వంచన లేకుండా కృషి చేశారు. ఈ రోజున రఘురామకృష్ణరాజు గారు చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన ఫిర్యాదులోనే, నేను అప్పుడే కొద్ది రోజుల క్రితం నేను ఆపరేషన్ చేయించుకున్నాను, గుండె ఆపరేషను, అక్కడ కూడా కూర్చొని కొట్టారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు, అలాగనే నా సెల్ ఫోన్కు సంబంధించినటువంటి కోడిమ్మని చెప్పేసి నన్ను హింసించి కొట్టారు అని చాలా స్పష్టంగా చెప్పాడు. ఇక్కడ విచారణ రేపు జరగాల్సిన విచారణ ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్ కడతాం, రఘురామకృష్ణరాజు గారు ఇవ్వటం ఇది కాదు. ఆ తేదీన గూగుల్ టేక్అవుట్ తీసుకోవాలి, టవర్ లొకేషన్లో ఏ సెల్ ఫోన్లు అక్కడ ఉన్నాయో ఆ తేదీన చూసుకోవాలి, ఆ సెల్ ఫోన్ నుంచి ఎవరికి కాల్స్ చేశారు, ఎవరికి వాట్సాప్ చేశారు, ఇవన్నీ కూడా పరిశీలించి ఆ దిశగా టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా పరిగణలోకి తీసుకొని విచారణ జరపాల్సిన అవసరం ఈ కేసులో ఉంది. దాంట్లో ఇంకా బిహైండ్ స్క్రీన్ ఎవరైతే ఉన్నారో పాత్రదారులు, సూత్రధారులు, ప్రోత్సహించిన వాళ్ళు, వీళ్ళంతా కూడా వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయి. రెండోది, మా డాక్టర్ ప్రభావతి, ఆమె రాసినటువంటి రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఆమె ఏం రాస్తుందంటే, అసలు ఎక్స్టర్నల్ ఇంజరీస్ ఏమీ లేవు అసలు, అలాగే నన్ను పోలీస్ సిఐడి వాళ్ళు కొట్టారని చెప్పినటువంటి ఏదైతే ఆరోపణ చేస్తున్నాడో రఘురామకృష్ణరాజు రాజు గారు, ఆయన చెప్పినటువంటి ఆనవాలు ఏమీ కూడా మెడికల్గా కనిపించడం లేదు.
ఇది రా కాకి రాజమండ్రి మన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్. తర్వాత ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆల్రెడీ హైదరాబాద్లో వైద్య పరీక్షలు జరిగినాయి, దాంట్లో ఫ్రాక్చర్ ఉందని చెప్పేసి వచ్చింది. దీంట్లో ప్రధానంగా నాలుగు అంశాలను ఆయన కంప్లైంట్లో పెట్టాడు. ఒకటి, అటెంప్ట్, నన్ను ఆ మీద హత్యా ప్రయత్నం చేయకపోయారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు, నన్ను రబ్బర్తోనూ కర్రలతోనూ కొట్టారు, చిత్రహింసలు పెట్టేసి వీడియో ద్వారా అది రాష్ట్ర ముఖ్యమంత్రికి పంపా చూపించారు, ఆ విధంగా నేత్రానందం పొందారు నన్ను నా హింస నన్ను చేసేటువంటి హింసను చూసి అని చెప్పేసి ఒకటి. అలానే నాకు కస్టోడియల్ టార్చర్ జరిగింది. అలానే దీంట్లో ఒక కుట్ర కోణం ఉంది. కారణం ఏంటంటే నేను ఆనాడు వైఎస్ఆర్సీపీ ఎంపీగానే కొనసాగాను, వైఎస్ఆర్సీపీ చేసినటువంటి అరాచకాల మీద నేను గొంతెత్తాను. కాబట్టి నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా నన్ను ఏ విధంగా అయినా కానీ అంతమొందించాలి, నా నోరు మూసివేయాలి, నా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను హరించి వేయాలని చెప్పేసిన ఉద్దేశంతో కుట్రపూరితంగా చేశారు ఇది అనేది ఆయన వాదనలోని సారాంశం. అలానే మెడికల్ ఎవిడెన్స్ ఓకే. ఇక్కడ ఇంకో బా బాధ్యత ఏమొస్తుందంటే కస్టోడియల్ టార్చర్. ఎవరినైనా అరెస్ట్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్ట్ చేసిన తర్వాత సిఐడి కంట్రోల్లో ఉన్న తర్వాత గాయాలు తగిలినాయి. గాయాలు ఎందుకు తగిలినాయి, ఎలా జరిగినాయి, ఏ విధంగా ఆ యొక్క ఫ్రాక్చర్ అయింది, ఏ విధంగా ఆ యొక్క కంట్యూజన్స్ వచ్చినాయి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయవలసిన బాధ్యత పోలీస్ అధికారులది, సిఐడి అధికారులది.
ఓకే,
బర్డెన్ వాళ్ళ మీద షిఫ్ట్ అవుద్ది. పోలీసు కస్టడీలో ఎవరికైనా కానీ ఎటువంటి గాయాలు జరిగినా కానీ ఆ గాయాలని వివరించవలసిన బాధ్యత వాళ్ళది. కాబట్టి ఇప్పుడు ఏమి వివరిస్తారు వాళ్ళు? కాలు ఫ్రాక్చర్ గురించి ఏం చెప్తారు? కాలుకు జరిగిన కంట్యూజన్స్ గురించి ఏం చెప్తారు? అక్రమంగా నిర్బంధించిన దాని గురించి ఏం చెప్తారు? ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోయి నువ్వు ఏ విధంగా అరెస్ట్ చేశావు, ఏ నిబంధనలు ఉల్లంఘించావు, ఎలా చెప్తావు నువ్వు? నువ్వు వెళ్ళినప్పుడు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నావు కూడా పాపం రఘురామకృష్ణరాజు గారు చెప్పలేదు కదా, ఎందుకు అరెస్ట్ చేస్తున్నావో చెప్పలేదు కదా.
అవును,
నీ యొక్క దౌర్జన్య ఘటనలు
హైదరాబాద్ హైదరాబాద్ వెళ్ళి మరీ అరెస్ట్ చేశారు కదా.
ఆయన బర్త్డే అని కూడా చూడకుండా వెళ్ళిపోయి బర్త్డే కూడా మానసిక వ్యధను గురి చేయాలని చెప్పేసి అని ఆయన బలవంతంగా లాక్కొచ్చేసారు కదా మీరు సివిల్ యూనిఫామ్లోనే వెళ్ళి.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను కూడా స్పష్టంగా ఉల్లంఘించారు కదా. మీ విధి నిర్వహణ లోపానికి పాల్పడ్డారు కదా. ఈ విధి నిర్వహణ లోపానికి పాల్పడినటువంటి ఈ పోలీస్ అధికారుల మీద శాఖాపరమైన చర్యలు జరపాలి ఒకవైపున, రెండో వైపున ఇలాగ ఈ కేసులో విచారణ జరిపి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి రెండో వైపున. ఒకవేళ అక్రమాలలో భాగస్వాములై ప్రభుత్వానికి స్వామి భక్తి కనుక చాటుకోనుంటే వాళ్ళ ఆస్తులు ఆదాయానికి మించి ఉన్నాయా లేదా అని ఆ దిశలో విచారణ జరపాలి. ఆదాయానికి మించి ఆస్తులుంటే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
ఓకే,
ఇన్ని అంశాలు ఈ రోజున ఈ సునీల్ కుమార్ కానీ, సీతారామాంజనేయులు కానీ, విజయపాల్ కానీ, డాక్టర్ ప్రభావతి కానీ వీళ్ళందరి మీద ఉన్నాయి. దాంట్లో ఎఫ్ఐఆర్లో ప్రభావతి అండ్ అదర్స్ అని రాశారు. వీళ్ళ పేర్లు రాస్తూనే అదర్స్ అనేటప్పుడు ఇంకా కొంతమంది డాక్టర్స్ వస్తారు, ఎందుకంటే ఇంక వివిధ రకాల టెస్టులు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆ డాక్టర్స్ వస్తారు.
అవును, అదర్స్ అని పెట్టారు. అవును అవును,
అలానే పోలీసు వాళ్ళు ఇంకా ఏ స్థాయి అధికారులు దీంట్లో పాత్రధారులు ఉన్నారో వాళ్ళు వస్తారు.
కింద స్థాయి అధికారులు కూడా ఉంటారుగా. అవును అవును,
ఇంకా ఇవన్నీ కూడా ఇంకా తదుపరి ఇన్వెస్టిగేషన్లో ఇంకా చాలామంది రావాల్సిన పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ దాదాపుగా ఇందాక మిత్రులు చెప్పినట్టుగా మూడు ప్రధానమైన రెండు ప్రధానమైనటువంటి అఫెన్సెస్ ఉన్నాయి. ఒకటి three twenty six grievous injury, దానికి పది సంవత్సరాలు.
ఓకే
అలానే three not seven attempt to murder, దానికి పది సంవత్సరాలు. మిగతా వాటికి కామన్గా వన్ సిక్స్టీ సిక్స్ అంటే లా యొక్క ఆదేశాలను డిజోబే చేశారు కాబట్టి దానికి ఒక సంవత్సరం. అలానే వన్ సిక్స్టీ సెవెన్ అంటే ఇన్ ఇన్కరెక్ట్ డాక్యుమెంట్లని దురుద్దేశపూర్వకంగా ప్రత్యర్థులకి ఇబ్బంది కలగజేయాలని చెప్పేసి చేయటం ఒకటి. అదేవిధంగా four sixty five forgery, five not six criminal intimidation, చంపుతామని బెదిరించడం, దానికి టూ ఇయర్స్. ఇలాగా అన్నిటికన్నా మించి వన్ ట్వంటీ బి అది ప్రధానమైన పాత్ర. దీంట్లో ఒక కుట్రపూరితమైనటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఈ కుట్రలో ముఖ్యమంత్రితో సహా అందరూ భాగస్వాములయ్యారు.
ఓకే,
ఆ కుట్రలో భాగస్వాములందరూ కూడా ఈ నేరాలన్నీ చేసినట్టుగానే పా పాల్ప నిర్ధారించవలసిన అవసరం ఉంది. అందరికీ ఏ శిక్షలు అయితే పడతాయో ఆ శిక్షలే ప్రోత్సహించిన వాడికి, కుట్రలో పాల్గొన్న వాడికి, కుట్రలో భాగస్వాములైన వారికి, పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరించినటువంటి వాళ్ళందరూ కూడా అప్లై అవుతుంది.
రైట్. అయితే ఇక్కడ ఇక్కడ ఒక డౌట్ సుబ్బారావు గారు, ఒకవేళ ఈ పోలీస్ అధికారులు గనక ఎవరైతే రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసిన వాళ్ళు ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకపోతే కేవలం ఇది ఒక ప్రొసీజర్ ప్రకారమే జరిగింది అనేటువంటి కాన్సెప్ట్ వారు చెప్తే, ముఖ్యమంత్రి గారికి ఆనాటి ముఖ్యమంత్రి గారికి ఎలాంటి సంబంధం లేదనేటువంటిది కనుక చెబితే జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్ అవుతారు కదా ఈ కేసులో, ఆయనకే ఇబ్బంది ఉండదు కదా.
ఇప్పుడు ఇప్పుడు ముద్దాయిల యొక్క సాక్ష్యాన్ని పరిగణలో తీసుకొని జగన్మోహన్ రెడ్డి పక్కకు పోడు.
ఓకే
టెక్నికల్ ఎవిడెన్స్ ఎక్కడికి పోదు.
టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఇన్వెస్టిగేషన్లో ముద్దాయిలు చెప్పకుండా సాక్ష్యాలు కనుక వస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోలేడు.
ఓకే
కాబట్టి ముద్దాయిలు చెబితేనే, ముద్దాయిలు చెబితే ఇప్పుడు దాన్ని పరిగణలో తీసుకుంటారంటే ముద్దాయిలు అప్రూవర్గా మారిపోయి నేను భాగస్వామిని అయ్యాను, నాతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారని చెబుతూ నాకు క్షమాభిక్ష పెట్టమని చెప్పేసి అని దస్తగిరిలాగా ఏదైతే వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో దస్తగిరి ఏ విధంగా అప్రూవర్గా మారిపోయి నన్ను నాకు పాడని సమాక్ష క్షమాభిక్ష పెట్టమని చెప్పేసి ఏదైతే అడిగాడో ఆ విధంగా వస్తే అప్పుడు ముద్దాయి యొక్క అప్రూవర్గా మారిన ముద్దాయి యొక్క సాక్ష్యానికి కొంతవరకు విలువ ఉంటుంది తప్ప, అంతేకాకుండా జ అలాగైతే నలుగురు చంపేసి వీళ్ళు ముగ్గురు లేరు నేను ఒక్కనే ఉన్నా అంటే ఆ ముద్దాయిని తీసేయరు కదా.
ఓకే రైట్ హత్య కేసు. అవును అవును
కాబట్టి ముద్దాయిల సాక్ష్యం ఇంకో సహచర ముద్దాయి ఉన్నాడా లేదా అనేది ఆ సాక్ష్యం పనికిరాదు.
రైట్
ఏదేమైనప్పుడు కూడాను ఇది సమగ్రంగా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇది జగన్మోహన్ రెడ్డికి అలానే స్వామి భక్తికి నిరూపించుకున్నటువంటి సునీల్ కుమార్ కానీ, సీతారామాంజనేయులు కానీ, విజయపాల్ కానీ, ప్రభావతి కానీ ఎవరైనా వీళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం జరగబోతోంది.
అవును రైట్
ఎందుకంటే ఐపీఎస్లో మేము అన్నిటికీ అతీతులం, మేము పోలీసు వాళ్ళము, చట్టాలన్నీ మా చేతిలో ఉన్నాయి, మేము ఏది చేస్తే చెల్లుబాటు అవుద్దంటే అది ఎల్లకాలం సాగదు అని చెప్పేసి అని ఈరోజు వాళ్ళ మీద నమోదు చేసిన కేసు స్పష్టంగా బహిర్గతం అవుతుంది.
రైట్ రైట్
అందుకే ఆయన కంగారు పడిపోయి ఒకటి ఇచ్చాడండి. ఎవరో సునీల్ కుమారు వాట్సాప్లో చిన్నది ఒకటి పెట్టాడు. ఆయన ఏం చెప్తాడంటే, మూడు సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టేసింది, ఇప్పుడు కేసు పడతాం న్యాయమైనా ఆలోచించండి అంటున్నాడు.
<laughs>
మూడు సంవత్సరాల క్రితం సుప్రీంకోర్టు కొట్టేలా మీరు ఎందుకు హైకోర్టును ఆశ్రయించలేదు, మీరు హైకోర్టును ఆశ్రయించి రావాలి కదా అని చెప్పేసి నేను రఘురామకృష్ణ గారిని వాళ్ళ ప్లీడర్ గారిని అడిగితే, అయితే మేము ఈ కేసును ఉపసంహరించుకుంటున్నాము, మేము సంబంధిత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అంటే ఓకే అని ఆమోదించారు. అంతే తప్ప సునీల్ కుమార్ని సుప్రీంకోర్టు నువ్వు ముద్దాయి కాదు, నువ్వు నేరం చేయలేదు, నువ్వు పక్కకి వెళ్ళిపో అని చెప్పలా.
యా నిర్దోషం అని ఏం చెప్పలేదు.
కానీ దాన్ని వక్ర మార్గం పట్టించడానికి సుప్రీంకోర్టు కొట్టేసింది, కొట్టేసింది దాని మీద కేసు పెట్టారు, ఇది న్యాయమేనా అని పాపం న్యాయం గురించి ప్రశ్నిస్తున్నారు.
అవును అవును రైట్ రైట్
దెయ్యాలు వేలాలు వల్లించారు.
రైట్ రైట్ మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి సుబ్బారావు గారు. రైట్, మనతోటి పూర్ణచంద్రరావు గారు జాయిన్ అయ్యారు ఆల్రెడీ, మాజీ ఐపీఎస్ అధికారి.